Dharani AgriLife ప్రేక్షకులకు నమస్కారం. మా ఛానల్ ని ఎంతగానో ఆదరిస్తున్న రైతులందరికీ ధన్యవాదాలు. ఈ రోజు వీడియోలో భాగంగా మనం oil palm పంటలో సూక్ష్మ పోషకాల ప్రాముఖ్యత ఎంత, oil palm పంటకు ఏవేం మైక్రో న్యూట్రియంట్స్ కావాలి తెలుసుకుందాం. మొక్కల పెరుగుదలకు అతి తక్కువ మోతాదులో అవసరమయ్యే పోషకాలను సూక్ష్మ పోషకాలు అంటారు. అవి మొక్కల జీవక్రియ ప్రక్రియలలో ముఖ్యమైన పాత్ర పోషిస్తాయి. oil palm పంటకు కూడా సూక్ష్మ పోషకాలు చాలా ముఖ్యమైనవి. oil palm పంటలో సూక్ష్మ పోషకాల ప్రాముఖ్యత ఎంత, ఏవేం పోషకాలు కావాలి ఇప్పుడు చూద్దాం. ముందుగా బోరాన్ పరాగ సంపర్కం మరియు ఫలదీకరణలో సహాయపడుతుంది. కొబ్బరి తాటి పురుగుల నివారణలో సహాయపడుతుంది. పిందెల పెరుగుదలను ప్రోత్సహిస్తుంది. తర్వాత ఇనుము క్లోరోఫిల్ ఉత్పత్తికి అవసరం, ఎంజైమ్ల ఉత్పత్తికి సహాయపడుతుంది. పత్రాల ఆకుపచ్చని రంగు ఉండేలా చూసుకుంటుంది. తర్వాత మాంగనీస్ కిరణజన్య సంయోగ క్రియ, అదేనండి ఫోటోసింథసిస్ కి చాలా అవసరమైనది. ఎంజైమ్ల ఉత్పత్తిలో సహాయపడుతుంది మరియు పత్రాల ఆరోగ్యాన్ని కూడా కాపాడుతుంది. తర్వాత జింక్ హార్మోన్ల యాక్టివిటీకి అవసరం, ఎంజైమ్ల ఉత్పత్తిలో కూడా సహాయపడుతుంది మరియు పరాగ సంపర్కం మరియు ఫలదీకరణకు కూడా సహాయపడుతుంది. తర్వాత కాపర్ ఫోటోసింథసిస్ ప్రాసెస్ కి అవసరం మరియు ఎంజైమ్ల ఉత్పత్తిలో కూడా సహాయపడుతుంది. మొక్కలు రోగనిరోధక శక్తి రెసిస్టెన్సీ పవర్ ని కూడా పెంచుతుంది. మాలిబ్డినం నత్రజని బ్యాలెన్సింగ్ కి అవసరము, ఎంజైమ్ల ఉత్పత్తిలో సహాయపడుతుంది. ఆకులు ఆకుపచ్చని రంగును నిర్వహిస్తుంది. మరియు క్లోరిన్ నీటి సమతుల్యతను నిర్వహిస్తుంది, ఫోటోసింథసిస్ ప్రాసెస్ లో అవసరమవుతుంది. చూశారు కదండి oil palm సాగులో ఏవేం మైక్రోన్యూట్రియంట్స్ కావాలి, ఏ ఏ ప్రాసెస్ లో మైక్రోన్యూట్రియంట్స్ అనేవి హెల్ప్ అవుతున్నాయని. ఇప్పుడు మనం సూక్ష్మ పోషకాల లోపం వల్ల కలిగే సమస్యలు ఏంటి చూద్దాం. పత్రాల రంగు మారడం, పెరుగుదల లోపం, పిందెలు రాలిపోవడం, తక్కువ దిగుబడి వంటివి లక్షణాలు. ఇప్పుడు oil palm పంటలో సూక్ష్మ పోషకాల పాత్ర చాలా ముఖ్యమైనది. సరైన సూక్ష్మ పోషకాల సరఫరా ద్వారా మంచి దిగుబడిని కూడా పొందవచ్చు. ఇప్పుడు oil palm లో సూక్ష్మ పోషకాల లోపం వల్ల కలిగే సమస్యలు ఏంటి చూద్దాం. ముందుగా బోరాన్ లోపం. బోరాన్ లోపం వల్ల ఆకులు ముడుచుకోపోవడం, పిందెలు పెరుగుదల మందగించడం, పరాగ సంపర్కం సమస్యలు వస్తాయి. ఇనుము లోపం వల్ల ఆకులు పసుపు రంగులోకి మారడము, కిరణజన్య సంయోగ క్రియ తగ్గడము జరుగుతాయి. మాంగనీస్ లోపం వల్ల ఆకులలో ముదురు ఆకుపచ్చని లేదా పసుపు రంగు మచ్చలు ఏర్పడుతూ ఉంటాయి. జింక్ లోపం వల్ల అయితే ఆకులలో తెల్లటి చారలు, పెరుగుదల మందగిస్తాయి. కాపర్ లోపం వల్ల ఆకులలో పసుపు రంగు మచ్చలు, పిందెలు రాలిపోవడం వంటి గమనించవచ్చు. మరియు మాలిబ్డినం లోపం వల్ల ఆకులలో పసుపు రంగు మచ్చలు, నత్రజని బ్యాలెన్స్ అదేనండి నైట్రోజన్ బ్యాలెన్స్ తగ్గిపోవడము జరుగుతాయి. మరియు క్లోరిన్ లోపం వల్ల అయితే మొక్క నీటిని సరిగా తీసుకోలేకపోవడం వంటివి గమనించవచ్చు. ఇప్పుడు సూక్ష్మ పోషకాల లోపం వల్ల జరిగే సమస్యలు చూసాం. ఇప్పుడు వాటి నివారణకు తీసుకోవాల్సిన తగు చర్యలు ఏంటో చూద్దాం. సూక్ష్మ పోషకాల లోపాన్ని నివారించడానికి నేల పరీక్ష చేయించి సూక్ష్మ పోషకాల స్థాయిని తెలుసుకోవడం అవసరం. సమతుల్య ఎరువులను కూడా వాడుకోవాలి మరియు సరైన నీటి యాజమాన్యాన్ని కూడా ఉండేలా చూసుకోవాలి. మరియు సూక్ష్మ పోషకాలను కలిగిన ఎరువులను కూడా వాడుతూ ఉండాలన్నమాట. సూక్ష్మ పోషకాల లోపానికి తగు నివారణ చర్యలు చూసాం కదండి.
ఇలా మొక్క ఎదుగుదలకు సూక్ష్మ మరియు స్థూల పోషకాలు ఎంతో అవసరం. మొక్కలో సూక్ష్మ పోషకాల లోపం వల్ల మొక్క సరిగా ఎదగకపోవడం వల్ల దిగుబడి కూడా రావట్లేదు. అందుకోసం ప్రతి రైతన్న దృష్టిలో పెట్టుకొని మహతి ఏకోటెక్ వారు అందిస్తున్న పామ్ గోల్డ్ అనేది సూక్ష్మ మరియు స్థూల పోషకాల మిశ్రమం. ప్రతి చెట్టుకు పోషకాలు సమతుల్యంలో అందించడం వలన చెట్టు మంచి దిగుబడులను అందిస్తుంది. సూక్ష్మ పోషకాల లోపం అనేది తీవ్రమైన సమస్యలకు దారితీస్తుంది కాబట్టి దాన్ని నివారించడానికి తగిన చర్యలు తీసుకోవడం ముఖ్యం. చూసారు కదండి, palm oil లో సూక్ష్మ పోషకాల ప్రాముఖ్యత ఎంత, మైక్రోన్యూట్రియంట్స్ లోపం వల్ల కలిగే సమస్యలేంటి, వాటి నివారణకు తీసుకోవాల్సిన చర్యలేంటి, వాడాల్సిన ఎరువులేంటి చూసాం. ఇలా మరిన్ని ఇంట్రెస్టింగ్ అప్డేట్స్ తో మీ ముందుకు వస్తుంటాం. మర్చిపోకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి Dharani AgriLife ని. రెగ్యులర్ అప్డేట్స్ కోసం బెల్ ఐకాన్ ని క్లిక్ చేయండి. ధన్యవాదాలు.